ప్రభుత్వ వసతి గృహాల్లో సంక్షేమమే కనిపించడం లేదు శిథిల భవనాలు వర్షం కురిస్తే నీలు చిమ్మే గదులు తలుపులు లేని మరుగుదొడ్లు నీరు లేని స్నానాల గదులు ఇలా ఒక్కటి కాదు సవాలక్ష సమస్యలు హాస్టళ్లతో తీష్టవేశాయి ప్రభుత్వాలు మారుతున్నా సంక్షేమ వస్తే గృహాల భవితవ్యం మాత్రం మారడం లేదు వసతి గృహాలకు వెళ్లాలంటేనే విద్యార్థులు భయపడే పరిస్థితులు ఏర్పడుతున్నాయి ఇలా ఎన్నో సమస్యలు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోని వసతి గృహాలను పట్టిపీడిస్తున్నాయి పేద మధ్యతరగతి వర్గాలకు బరం ప్రభుత్వ వసతి గృహాలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలకు చెందిన విద్యార్థులు పట్టణాల్లో చదువుకోవడానికి వసతి గృహాలు ఎంతో అనుకూలం గతంలో హాస్టల్స్ లో సీట్ల భర్తీకి అధికారులు ఇబ్బంది పడేవారు ఇప్పుడు ఆ పరిస్థితి లేదు విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు వారధిగా నిలవాల్సిన హాస్టళ్లు ఇప్పుడు సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్నాయి నిరుపేద విద్యార్థులు సమస్యలతోనే కాలం వెళ్లదీస్తున్నారు అరకుర సౌకర్యాలతో ఉండలేక ఇంటికి పోలేక నానా అవస్థలు పడుతున్నారు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎనబై ఆరు ఎస్సీ ఎస్ సంక్షేమ వసతి గృహాలు ఉన్నాయి వాటిలో ఎనిమిది వేల తొమ్మిది వందల పదిహేను మంది విద్యార్థులు ఉన్నారు వీరందరికీ ఏళ్లుగా శిథిలావస్థకు చేరుకున్న భవనాల్లోనే వసతి గృహాలు కొనసాగిస్తున్నారు సరిపడా మరుగుదొడ్లు తాగునీటి వసతి లేక విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారు దాదాపుగా అన్ని వసతి గృహాలలో పడక మంచాలు లేక విద్యార్థులు నేలపైనే కునుకు తీయాల్సి వస్తోంది కొన్ని హాస్టళ్లలో మూత్రశాలలు మరుగుదొడ్లు లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు పలు వసతి గృహాలకు ప్రహరీలు కంచె లేకపోవడం వల్ల పందులు కుక్కలు పరిసరాల్లో విహారం చేస్తున్నాయి జిల్లాలోని నవీపేట బోధన్ ఆర్మూర్ వసతి గృహాల్లో అయితే వర్షాకాలంలో విద్యార్థులు బిక్కు బిక్కుమంటూ గదుల్లో ఉండాల్సిన పరిస్థితి వర్షాకాలం అంటే అందరికి తెలిసిందే దోమలు ఎక్కువ మలేరియా డెంగ్యూ రావడానికి ఎక్కువ ఆస్కారం అదే ఉంటుంది పది రోజులకి మోక్ అనేది ఈ చుట్టుపక్కల ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది ఇప్పుడు ఈ కాలంలో అయితే దోమలు బాగా ఉంటాయండి బాగా అండి నైట్ నిద్ర కూడా ఒకసారి పొద్దున లేవడం ఇట్లా గ్రౌండ్ ఇట్లా కాదు మొత్తం బాగా ఇబ్బంది అనిపిస్తుంది మాకు బిల్డింగ్ అప్పటి నుంచి ఇంతే పాత ఉన్నది అసలు ఎవరు పట్టించుకుంటలేదు గవర్నమెంట్ కూడా అట్లనే రూమ్ లో కూడా ఫ్యాన్లు ఒక్కొక్క ఫ్యాన్లే ఉన్నాయి మాకు ఉబ్బరిస్తున్నది డైలీ అట్లానే హాస్టల్ కూడా కొద్దిగా ఏదైనా మంచిగా కట్పించాలని కోరుతున్నాము అలాగే పిల్లలకు అన్ని సౌకర్యాలు కలిగించాలని కోరుతున్నాము హాస్టల్ ఫెసిలిటీస్ బాగాలేదు బాత్రూమ్స్ ఇట్లా ఇది రెంట్ బిల్డింగ్ టూ థౌసండ్ ఫిఫ్టీన్ నుంచి రెంట్ ఉంది హాస్టల్ బాగాలేదు ఉరుస్తుంది వర్షం పడితే వానాకాలం కావడంతో వసతి గృహాల్లో పారిశుద్ధ్య లోపంతో విద్యార్థులకు సీజనల్ వ్యాధులు వ్యాపించే అవకాశం ఉంది చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా కాకుండా ప్రభుత్వం సంక్షేమ వసతి గృహాలపై దృష్టి సారించి సమస్యలను పరిష్కరించాలని పలు విద్యార్థి సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు జిల్లాలో ప్రభుత్వ సంక్షేమ పరిస్థితి పరిస్థితి మారుతున్నటువంటి ఉన్నది ముఖ్యంగా సెలవుల్లో మరమ్మతులు చేయాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ మరమ్మతులు చేయకుండా పిలగాట మారుతున్న పరిస్థితి ఉన్నది చాలా హాస్టల్లలో పిల్లలకు కనీసం మౌలిక సదుపాయాలు లేవు బెడ్షీలు లేవు కిటికీలు లేవు పైకప్పులు ఉన్నటువంటి పరిస్థితి లేదు కొంచెం వర్షం కొట్టినా కూడా మొత్తం తలపించే విధంగా హాస్టల్ పరిశ్రమలు మారుతున్నటువంటి పరిస్థితి ఉన్నది నిజామాబాద్ జిల్లాలో ఈ రోజు హాస్టల్లో విద్యార్థుల సంఖ్య దినదినంగా తగ్గుతా ఉంది సంక్షేమ హాస్టళ్లలో మౌలిక వసతులు లేకపోవడం వల్ల విద్యార్థులు అసలు సంక్షేమ హాస్టల్ వైపు చూసేటువంటి పరిస్థితి లేదు నాశరికమైనటువంటి భోజనాలు పెట్టి మౌలిక వసతులు కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పుకోవచ్చు ఈ రోజు విద్యార్థులకు తగ్గట్టు అక్కడ భవనాలు లేవు వసతులు లేవు ఈ రోజు వార్డెన్లు కూడా అక్కడ సమయానుసారంగా ఉండకపోవడం వల్ల విద్యార్థులకు అనేకమైనటువంటి ఇబ్బందులకు గురి ఉన్నారు కాబట్టి ప్రభుత్వం దానిపైన సీరియస్ గా దృష్టి పెట్టి విద్యార్థులకు నాణ్యమైనటువంటి విద్యతో పాటు వసతులు కూడా కల్పించాలి లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తా నిజామాబాద్ నగరంలో ఎస్టీ హాస్టల్ కు సంబంధించి త్రాగడానికి నీరు లేదు వచ్చిన జిల్లా కలెక్టర్ అయింది హాస్టల్లో లైబ్రరీ సౌకర్యం బాధ్యతగా ఈ ప్రభుత్వము వెంటనే వీటన్నింటి మీద చర్యలు తీసుకుని విద్యార్థులు న్యాయం చేయాల్సిందిగా మేము పీడీఎస్ గా డిమాండ్ చేస్తా ఉన్నాం జిల్లా పాలనాధికారులు వసతి గృహాలను తనిఖీ చేసి సమస్యలు పరిష్కరించాలని విద్యార్థి సంఘాల నేతలు కోరుతున్నారు